గుడ్ మార్నింగ్ నా పేరు కర్నల్ సంజయ్ గుప్తా నేను ఎన్సీసీ డైరెక్టర్ ఎపిఎండి తెలంగాణ సికింద్రాబాద్ నుంచి వచ్చాను ద ఏడీపీఎన్సీ అసిస్టెంట్ డైరెక్టర్ ప్లానింగ్ అండ్ కోఆర్డినేషన్ ఇక్కడ అంటే ఇప్పుడు కాంపిటీషన్ జరుగుతున్నాయి ఐజీసీ ఇంటర్ గ్రూప్ కాంపిటీషన్ థల్ సైనిక్ క్యాంప్ పిఎస్ఈ అంటే థల్ సైనిక్ క్యాంప్ థల్ సైనిక్ క్యాంప్ అంటే ఇప్పుడు ఢిల్లీలో సెప్టెంబర్లో జరుగుతున్నాయి సో వీఆర్ ప్రిపేరింగ్ ఫర్ దాట్ ఫార్ దట్ఫార్మింగ్ కాంపిటీషన్ దట్ ఈస్ ఆల్ ఇండియా థల్ సైనిక్ క్యాంప్ So, we have had a competition among nine groups. Nine groups in nine, four in Telangana, five in Andhra Pradesh. Dainji, about 51 cadets have come from each group. So, they all have participated in the competition. There are six competitions which are taking place obstacle training, health and hygiene exam, firing, GDFL, judging distance and signals, map reading, and uh, antenna.

అండర్ ట్వంటీ కెడెట్స్ అండ్ త్రీ క్యాంప్స్ దగ్గర ఇక్కడ త్రీ క్యాంప్స్ త్రీ క్యాంప్స్లో విల్ రెడీమ్స్ ద కెడెట్స్ అండ్ డ్రాపింగ్ ద కెడెట్ అక్స్ పర్ ది పెర్ఫార్మెన్స్ అండ్ ఫైనల్లీ వీళ్ళు సెలెక్టెడ్ ఈ బా అబౌట్ సెవెంటీ కెడెట్స్ వీళ్ళు కూడా ఢిల్లీ ఎన్ప్రెస్ డైరెక్ట్ ఇండియన్ ఆర్మీలో ఎన్సీసీ చాలా ఇంపార్టెన్స్ ఎందుకు ఉందంటే బేసికలీ మేము టైం టు టైం క్యాంప్స్ అన్ని చేస్తూ ఉంటాము ఇది టల్స్ అండ్ క్యాంప్ అని ఉంది ఢిల్లీ లెవెల్లో అవుతుంది అనమాట సో మన ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ క్యాడెట్స్ కూడా బాగా పర్ఫామ్ చేయాలన్న ఉద్దేశంతో మంచి క్యాడెట్స్ని బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చేవాళ్ళని మనం డైలీకి విజిట్ చేస్తామన్నమాట సో ఇక్కడ మనకి తెలంగాణలో ఏమో నాలుగు గ్రూప్స్ ఉన్నాయి ఇంకా ఆంధ్రప్రదేశ్లో ఏమో ఐదు గ్రూప్స్ ఉన్నాయి టోటల్ నైన్ గ్రూప్స్ ఉన్నాయి సో నైన్ గ్రూప్స్లో ఫిఫ్టీ వన్ క్యాడెట్స్ ఈ గ్రూప్ నుంచి వచ్చారు సో వాళ్ళందరూ ఏంటంటే ఇక్కడ హెల్త్ అండ్ క్యాంప్లో ఏ యాక్టివిటీస్ అయితే అవుతాయో అవన్నీ కూడా ఇక్కడ కండక్ట్ చేయటం జరిగింది సో ఇక్కడ ఏంటంటే టైమింగ్స్ తీసుకున్నాము వాళ్ళ ఓవరాల్ పర్ఫార్మెన్స్ అంతా అనలైజ్ చేసాము దాన్ని బట్టి బెస్ట్ ఆఫ్ ద క్యాడెట్స్ ఇక్కడ నుంచి మనకి ఢిల్లీలో తల్సేనిక్ క్యాంప్లు ఫీడ్ చేద్దామని ఉద్దేశంతో ఈ ట్రైనింగ్ క్యాంప్ జరుగుతుందండి సో మన ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ పిల్లలు ఓవరాల్గా ఇండియా లేవెల్లో బాగా పర్ఫామ్ చేయాలన్న ఉద్దేశంతో ఈ తల్సేనిక్ క్యాంప్ మేము కండక్ట్ చేస్తామండి మిగతాది మీరు పిల్లల్ని అంటే ఈ తహల్సానిక్ క్యాంప్ ఒక కాంపిటీషన్ జీల్ అన్నది ఉంటుంది క్రెడెట్స్కి ఓవరాల్గా వాళ్ళ ఫిజికల్ ఫిట్నెస్ మెంటల్ స్టెబిలిటీ అన్నది కూడా బిల్డప్ అవుతుంది అది ఏంటంటే ఫ్యూచర్ గురించి చాలా ఉపయోగపడుతుంది ఫ్యూచర్లో ఏంటంటే వాళ్ళు ఏ ప్రొఫెషన్ అయినా యూనిఫామ్ ప్రొఫెషన్ అంటే అది పోలీస్ కావచ్చు అది డిఫెన్స్ ఫోర్సెస్ కావచ్చు ఇండియన్ ఆర్మీ నేవీ ఎయిర్ ఫోర్స్ కావచ్చు బిఎస్ఎఫ్ కావచ్చు ఇందులో అయినా డిఫెన్స్ ఫోర్సెస్ లో ఓవరాల్గా యూనిఫామ్ ఇండియా లెవెల్లో బాగా పర్ఫామ్ చేయాలన్న ఉద్దేశంతో ఈ తలసానిక్ క్యాంప్ మేము కండక్ట్ చేస్తామండి మిగతాది మీరు పిల్లల్ని అర్థం అంటే ఈ తలసానిక్ క్యాంప్ ఒక కాంపిటీషన్ జీల్ అన్నది ఉంటుంది ఓవరాల్ ఓవరాల్గా వాళ్ళ ఫిజికల్ ఫిట్నెస్ మెంటల్ స్టెబిలిటీ అన్నది కూడా బిల్డప్ అవుతుంది అది ఏంటంటే ఫ్యూచర్ గురించి చాలా ఉపయోగపడుతుంది ఫ్యూచర్లో ఏంటంటే వాళ్ళు ఏ ప్రొఫెషన్ అయినా యూనిఫామ్ ప్రొఫెషన్ అంటే అది పోలీస్ కావచ్చు అది డిఫెన్స్ ఫోర్సెస్ కావచ్చు ఇండియన్ ఆర్మీ నేవీ ఎయిర్ ఫోర్స్ కావచ్చు బిఎస్ఎఫ్ కావచ్చు ఇందులో అయినా డిఫెన్స్ ఫోర్సెస్లో ఓవరాల్గా యూనిఫామ్ అంటే స్టేట్ లెవెల్లో అయినా సెంట్రల్ లెవెల్లో అయినా వాళ్ళు మంచి ఒక సిటిజన్గా మంచి ఒక సోల్జర్గా నిలబడతారు ఆ ఉద్దేశంతో तो సల్సానింగ్ క్యాంప్ అని కాంపిటీషన్ గా వాళ్ళే ముందు ప్రెజెంట్ చేసామండి వాళ్ళ ఆ జీన్ తోటి ఏంటంట ట్రోఫీ గిన్ జయాలన్న ఉద్దేశంతో వాళ్ళు ముందు వచ్చారు కాబట్టి కాలా బాగా పర్ఫామ్ చేస్తాం గుడ్ మార్నింగ్ ఎవరీ వన్ మై నేమ్ ఇస్ సంహేతా పోలరాసూ ఐ ऍम ఫ్రమ్ నిజామాబాద్ కు రూ అండ్ గీతా యూనివర్సిటీ హైదరాబాద్ క్యాంపస్ ఆ దిస్ ఇస్ మై ఎయిత్ క్యాంప్ This year uh, this is IGC Karnal uh, this is the i am in the firing event right now the finals have been completed they are shortlisting people uh, who will be winning the medals so we are here again to give a best and to win a medal back to our group to our colleges and to make AP&T director proud thank you